క్రీస్తు పూర్వం పదిహేను వందల సంవత్సరాలప్పుడు మన దేశానికి మధ్య ఆసియా ప్రాంతం, అంటే ఇప్పుడున్న ఇరాన్, ఇరాక్ ప్రాంతం నుంచి ఆర్యులు వలస వచ్చారు. ఈ దేశం మీద దండయాత్రగా వచ్చారు. వచ్చి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఈ మూలవాసులతో యుద్ధాలు చేసి ఇది జరిగింది అని తర్వాత ఎందు దేంట్లోంచి తెలుస్తుంది అనేది కూడా చెప్తాను. వాళ్ళు ఎలా ఉండేవారంటే అక్కడ మధ్య ఆసియాలో ఉన్నటువంటి వాతావరణ పరిస్థితుల వల్ల వాళ్ళ స్టెప్పీస్ అంటే పచ్చిగా మైదానాల నుంచి వచ్చారు. చాలా అందమైన వారు, పొడుగైన వారు, ఎరుపు, తెలుపు, ఎరుపు, నలుపు, ఆర్య త్రైవర్ణిక అన్నారు. ఆ రంగుల్లో ఉండేవారు. తర్వాత గుర్రాల మీద సంచరించేవారు, బాణాలతో యుద్ధాలు చేసేవారు. వాళ్ళకి ఆవు వాళ్ళ యొక్క ముఖ్యమైనటువంటి జంతువు, వాళ్ళకి ఆహారం, పాలు, దాని యొక్క పదార్థాలు అన్నీ, అంటే పశు పోషకులు వాళ్ళు. వాళ్ళు వచ్చి ఇక్కడ వీళ్ళతో యుద్ధాలు చేసి వీళ్ళని జయించి ఆర్యావర్తం అంతా వ్యాప్తి చెందారు. అందువల్ల క్రీస్తు శకం వచ్చే వరకు కూడా మనకి, అంటే క్రీస్తు పూర్వం పదిహేను వందల నుంచి క్రీస్తు పూర్వం వెయ్యి సంవత్సరాల వరకు మనకి ఈ ఆర్య మూలవాసి యుద్ధాలు జరిగాయి. ఈ యుద్ధాలన్నీ ఎక్కడ చెప్పబడ్డాయి అని అంటే ఇవి మన పురాణాల్లో ఉన్నాయి. పురాణాల్లో పురాణాలు వేదాల తర్వాత, ఉపనిషత్ కాలం తర్వాత, పురాణ కాలము వెయ్యి సంవత్సరాల నుంచి క్రీస్తు పూర్వం ఐదు వందల సంవత్సరాల వరకు ఆ కాలంలో ఏం జరిగింది అనేది పురాణాల్లో రాయబడింది. ఈ విషయం ఎవరు కనిపెట్టారు అంటే పురాణాలు ఉన్నాయి, ఇవన్నీ వ్రాతపూర్వకంగా వచ్చింది, క్రీ వ్రాతలోకి వచ్చింది క్రీస్తు శకం రెండు మూడు శతాబ్దాల నుంచి. అప్పటి వరకు వినికిడి రూపంలో వేదాలు కానీ ఉపనిషత్తులు కానీ ఇవన్నీ శృతులు స్మృతుల రూపంలో ఉన్నాయి. వచ్చిన తర్వాత ఇది ఇది ఎవరు కనుక్కున్నారు అంటే పురాణాల్లో మన గాథలన్నీ ఉన్నాయి. అవన్నీ ఎలా వ్రాయబడి ఉన్నాయంటే అవతల వీళ్ళందరినీ జయించారు కనుక వాళ్ళు ఆర్యరాజులు అయ్యారు, వాళ్ళకి అనుకూలంగా రాసుకున్నారు. అవి ఏమేం పురాణాలంటే మత్స్య పురాణం, స్కంద పురాణం, వరాహ పురాణం, భారతం, రామాయణం, వీటన్నిటిలో అంటే దశావతారాల్లో ఈ యొక్క దేవతలు, వాళ్ళకి తర్వాత వచ్చిన వాళ్ళు ఆర్యులే. మొట్టమొదటి వచ్చిన ఆర్యులు దేవతలు, తర్వాత వాళ్ళ వాళ్ళ సంతతి వాళ్ళంతా ఆర్యులు అని పిలువబడ్డారు. ఆర్యన్ కింగ్స్ వచ్చేసారు, ఆర్య రాజులు వచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి మూలవాసి రాజుల్ని జయించి, అంటే బలంతో కానీ మాయోపాయాలతో కానీ జయించి ఈ దేశాన్ని వశం చేసుకు చేసుకుని వాళ్ళ యొక్క నాగరికత, వాళ్ళ యొక్క వేదాలు, వాళ్ళ పురాణాలు, వాళ్ళ గాథలు, ఇవన్నీ పురాణాలు రాసుకున్నారు. ఇవి ఎలా జరిగాయి అని అంటే ద్రావిడ యుద్ధాలన్నీ కూడా దేవతా రాక్షస యుద్ధాల కింద మన పురాణాల్లో ఉన్నాయి. మొట్టమొదట ఆర్యులు ఈ ఇక్కడికి దేవతల రూపంలో, అంటే దేవా అనే ప్రదేశం నుంచి వచ్చారు. వాళ్ళు సంస్కృతం మాట్లాడేవారు, అందువల్ల ఆ భాషలోనే తర్వాత పురాణాలన్నీ కూడా రచించడం జరిగింది. అప్పుడు మొట్టమొదట మత్స్య పురాణంలో వాళ్ళు సప్త సింధు ప్రాంతంలో అక్కడ తెప్పల మీద ఉన్నారు. తెప్పల మీద పైనుంచి చూసేటువంటి ఈ రాక్షస వీరులు ఉన్నారే, రాక్షసులు అంటే ఈ దేశవాసుల్ని దేశ సంస్కృతిని రక్షించేవారు వాళ్ళు రాక్షసులు.
రక్ష
వాళ్ళు చూస్తే చూడడానికి చేపలు చేపలు కనిపించారు కాబట్టి దాన్ని మత్స్యావతారం అని పిలిచారు. వీళ్ళు పైనుంచి మధుకైటభులు అనేటువంటి ఇద్దరు రాక్షస వీరులు వాళ్ళని ఎదుర్కొని వాళ్ళని రాకుండా చేశారు. కానీ అక్కడ ఫస్ట్ వచ్చిన వాడు బ్రహ్మ. వాళ్ళ యొక్క ఈ మేధో సంపత్తి శక్తి సంపన్నుడైనటువంటి వాడు విష్ణువు, సేనాధిపతి ఇంద్రుడు. ఇలాగా వాళ్ళ యొక్క కేటగిరీ ఉంది. అవి పురాణాల్లో వాళ్ళ పేర్లతో ఉన్నాయి. వాళ్ళు వచ్చేసి వీళ్ళని జయించి ఈ ప్రదేశాన్ని అంతా ఆక్రమించారు. అలాగ చంపబడిన ఆ యుద్ధాల్లో చంపబడిన వాళ్ళ యొక్క అస్థి పంజరాలన్నీ కూడా మజుందాహాదారంలో కప్పబడి ఉన్నాయి. తల తెగినటువంటి అస్థి పంజరాలు లభ్యమయ్యాయి. అంటే వాళ్ళ ఆ యుద్ధాల మధ్య, దీనికి కరెక్ట్ ప్రూఫ్ అంటూ లేదు, కానీ ఆ యుద్ధాల వల్లనే చనిపోయిన వారంతా అలా ఆ మజుందాధారంలో శవాల గుట్టలో కప్పబడి ఉన్నారు అని తర్వాత అర్థమైంది. తర్వాత అదంతా కూడా ఫ్లడ్స్ వచ్చేసి కొట్టుకుపోయింది. వాళ్ళంతా ఏం చేశారంటే తర్వాత తర్వాత ఈ వరాహ అవతారంలో విష్ణుమూర్తి అవతారము అది హిరణ్యాక్షుడు అనేటువంటి రాక్షసుని సంహరించి ఈ భూదేవి ఈ ఉత్తర ప్రదేశం అంతా ఆక్రమించారు. సరే, అలాగే హిరణ్య కశిపుణ్ణి అతని యొక్క కొడుకుని మచ్చిక చేసుకుని ఆ నారాయణ నారాయణ మహావిష్ణువు వైపు తిప్పుకుని అతన్ని నరసింహావతారం అంటే వేషం వేసుకుని వచ్చి అన్ని అలాగా మోసపూరితంగా రాక్షసరాజులందరినీ ఓడించారు. అలాగే కొంతకాలం గడిచేసరికి వాళ్ళు వీళ్ళు యుద్ధాలు చేసుకుని ఒకే తండ్రికి పుట్టిన ఇద్దరు భార్యల వల్ల పుట్టిన సంతానంలాగా అయిపోయి ఒకరు దేవతలు, ఒకరు రాక్షసులు అయ్యారు. రాక్షసులు కొంత నలుపుగా ఉంటారు కనుక వాళ్ళు భయంకరంగా ఉంటారని, రాక్షసంగా ఉంటారని, మరి వికారంగా ఉంటారని ఇలా చిత్రీకరించారు. కానీ వాళ్ళంతా దేశీవాసులు, ఇక్కడున్న వాళ్ళంతా మూలవాసులు. వీళ్ళందరినీ ఈ దేవతలు వాళ్ళంతానేమో అందంగా ఉంటారు, మరి ఎత్తు మూడు వర్ణాల్లో ఉంటాయి. ఆ యొక్క నాగరికత, వాళ్ళ భాష, వాళ్ళ సంస్కృతి, ఇక్కడంతా వాళ్ళ వేదాలు, వాళ్ళ యజ్ఞాలు అవన్నీ కూడా వ్యాపించేశారు. అయితే ఈ ఈ వీళ్ళ యొక్క ఆర్యన్ రాజులు, రాములు కూడా ఆర్యన్ రాజు, కృష్ణుడు ఆర్యన్ రాజు. వీళ్ళు దక్షిణాదికి ఎలా వచ్చారంటే అప్పుడు బలి చక్రవర్తి అని ఒక చక్రవర్తి ఉండేవాడు. ఆ చక్రవర్తిని విష్ణు అవతారమైనటువంటి వామనుడు ఒక బ్రాహ్మణ కుర్రవాడు మూడు అడుగులు దానం అడిగాడని, ఆ దానంలో అతన్ని మూడో అడుగు కింద పాతాళానికి శిరస్సు మీద వేసేసి అతను గొప్ప రాజని, శౌర్యవంతుడని, దానకర్ణుడని అతన్ని కింద పాతాళానికి నొక్కేశాడు. పాతాళం అంటే దక్షిణం, మరి భూమి అంటే ఉత్తర ఉత్తరప్రదేశం, మరి ఆ స్వర్గం అంటే వాళ్ళు వచ్చినటువంటి ఆ కాశ్మీర్ ఆ ముందు ఉన్నటువంటి ప్రాంతం స్వర్గం. అలాగా అలా చెప్పారు మన పురాణాలు. అలా వచ్చేసి ఇక్కడ కేరళలో స్థిరపడిపోయాడని, ఈ జరిగిన అన్యాయానికి విష్ణువు కూడా వచ్చేసేసి అక్కడ స్థిరలో స్థిరపడ్డాడని, ఆయన యొక్క రాజ్య పరిపాలనకు చిహ్నంగా ఇప్పటికీ వాళ్ళు కేరళ ప్రజలు ఓణం పండుగ చేసుకుంటారని చెప్తారు. ఈ విధంగా ఈ వాళ్ళు ఎవరెవరైతే తరిమి కొట్టారో వాళ్ళు దేశీవాసులంతా దక్షిణాన్ని పరిగెత్తుకొచ్చేసారు. అప్పటికే ఇక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ చేరారు.